ములుగు జిల్లాలో విద్యార్థులు ఆటలపై ఆసక్తికరంగా ఉన్నారని ములుగు జిల్లా యువజన మరియు క్రీడల అధికారి ఎం సర్దార్ సింగ్ తెలిపారు. అంతేకాకుండా క్రీడల్లో ఏటూరు నగరానికి చెందిన అమ్మాయి త్రిబుల్ IT first rank సాధించిందని, జిల్లాలో ముగ్గురు కోచర్స్ రెజ్లింగ్ చేపిస్తున్నారని, ఇంకో కోచర్ హ్యాండ్ బాల్ చేపిస్తున్నారని మరియు ఇంకొకరు సైక్లింగ్ చేపిస్తున్నారని ఆయన తెలిపారు. అంతేకాకుండా ములుగు జిల్లాలో ఉన్న విద్యార్థులకు అన్ని విధాల ఆటలు నేర్పిస్తున్నారని జిల్లా యువజన మరియు క్రీడల అధికారి ఎం సర్దార్ సింగ్ తెలిపారు.
ములుగు జిల్లా నుంచి మనకు ట్రిపుల్ IT బాసరలో స్పోర్ట్స్ కోటా కింద ఒక అమ్మాయి సెలెక్ట్ కావడం జరిగింది. ఇది మన ములుగు జిల్లాకి గర్వకారణం. ఆ అమ్మాయి ఏటూరునాగారం మండలకు సంబంధించిన అమ్మాయి. సో ఆ అమ్మాయికి మనం చాలా సన్మానం కూడా చేయడం జరిగింది. మనకు ములుగు జిల్లాలో మూడు అంటే ముగ్గురు కోచెస్ ఇప్పుడు మనకు రెజ్లింగ్ చేపిస్తున్నారు ఒకరు. రెండోది ఏంటంటే హ్యాండ్ బాల్ ఒకటి చేపిస్తున్నారు, ఇంకో కోచరు తర్వాత సైక్లింగ్ చేస్తున్నారు. ముగ్గురు కోచర్స్ మన ములుగు జిల్లా నుంచి స్పోర్ట్స్ నేర్పిస్తున్నారు. ప్రతి హాస్టల్ పిల్లలు కానీ, స్కూల్ పిల్లలు కానీ, మన ములుగు జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఉన్న పిల్లలందరూ, అందుబాటులో ఉన్న పిల్లలందరికీ నేర్పిస్తున్నారు. ఏ క్రీడ అయినా అంటే వేరే ప్రాంతమైనా, వేరే మండలాల్లో ఎవరైనా ఉన్నా కూడా మన ఇక్కడ వాళ్ళ కోచెస్ సంప్రదిస్తే ఆ మండలానికి ఏ టైంలో ఒక రోజు కూడా కేటాయించి కూడా వాళ్ళకు కూడా స్పోర్ట్స్ కింద నేర్పించడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. పిల్లలు ఎవరైనా ఆసక్తి కనబరిచినా కూడా మన కోచెస్ నేర్పించడానికి మనకు ప్రత్యేక చొరవ చూపుతున్నారు. కాబట్టి ఇది ములుగు జిల్లాకు ఒక ప్రత్యేక అదృష్టంగా నేను భావిస్తున్నాను. సో ఇలాంటి ఈ వాతావరణంలో మనకు స్పోర్ట్స్ నుంచి పిల్లలు చాలామంది ములుగు జిల్లా నుంచి రావడం జరుగుతుంది. స్పోర్ట్స్ కోటా నుంచి కూడా చాలామంది గోల్డ్ మెడల్ రావడం, తర్వాత సీఎం కప్ కింద సెలెక్ట్ కావడం, చాలామంది పిల్లలు మన రాష్ట్రంలో మనకు చెప్పుకోదగిన అంటే మెడల్స్ మన ములుగు జిల్లాకు రావడం జరిగింది. దీనికి మనం అదృష్టంగా భావించాల్సిన అనుకుంటున్నాను.